కృష్ణా జిల్లా ఉయ్యూరులో నిషేధిత సిగరెట్ల అక్రమ రవాణాను అడ్డుకున్న సేల్స్ ట్యాక్స్ పోలీసులు.
కృష్ణా జిల్లా ఉయ్యూరులో సుబ్బారావు అనే వ్యక్తికి సంబంధించిన సిగరెట్లు గతంలో నిషేధిత గుట్కాల అక్రమ రవాణాపై ఇతనిపై పలు కేసులు అయినా తీరుమారని సుబ్బారావు. తోట్ల వల్లూరు రోడ్డులో అనుమానాస్పదంగా ఉన్న కంటైనర్ లారీ స్వాధీనం. రంగంలోకి సేల్ ట్యాక్స్ పోలీస్ అధికారులు. కలకత్తా నుండి వస్తున్న లారీలో నిషేధిత సిగరెట్టు ఉయ్యూరు వరకు రవాణా చేసినట్లు సమాచారం. సిగరెట్లకు ఎటువంటి బిల్లులు లేవని కేసు నమోదు చేసి వివరాలు మీడియాకు వెల్లడించిన కమర్షియల్ ట్యాక్స్ జీఎస్టీ అధికారి సౌమ్య. వీటి విలువ సుమారు 10 లక్షల వరకు ఉంటుందని సమాచారం.
మీ గోడౌన్ ఇన్స్పెక్షన్ చేయమని మాకు ఇచ్చినటువంటి ఆథరైజేషన్. అలాగే. మళ్ళీ ఇస్తాం. మధు, వీడియో తీస్తున్నామా? Boxes counting.
59.
మేము లెక్క. ఓ, మధు తీస్తాడు చాలు. నువ్వు ఈ కౌంట్ చేసావు, ఈ కౌంట్ చేయి మధు నువ్వు.